Hello everyone, how are you all doing? Welcome to Kdr Farms. మా కోళ్ళ ఫారంలో అయితే నిన్ను కొన్ని తాళ్ళు తెచ్చినాము, అలాగే వాటర్ పైపులు కూడా తెచ్చినాము. అవన్నీ ఎక్కియడానికి నిన్న చాలా లేట్ అయిపోయింది. రాత్రి ఎనిమిది తొమ్మిది కూడా అయింది. అప్పటి వరకు వర్క్ చేసినాము. వర్క్ అయిపోయినా కూడా మొత్తం ఇప్పుడు ఈ ఫామ్ అయితే ఏదైతే ఉందో ఫామ్లో ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే కంప్లీట్ అయింది. ఇంకా సెవెన్ ఇంకో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే రిమైనింగ్ ఉంది. అది ఈరోజు కంప్లీట్ చేసేస్తాము. ఈ స్టాండ్ ముంగట మీరు ఏదైతే చూస్తారో ఈ స్టాండ్ మొత్తం ఫామ్లో మొత్తం అటు ఇటు తీసుకెళ్తూ అన్నీ జాయిన్ చేసుకుంటూ రావాలి. చాలా టైం పట్టింది. ఇంకా మిగతా ఏవైతే ఉంటాయో అవి కూడా ఈరోజు కంప్లీట్ చేసేస్తాము. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ తాళ్ళను నిన్న కొనుక్కొచ్చినాము, ఇవి కొత్త తాళ్ళు. అదే కాకుండా ఈ పైపులు కూడా వాటర్ పైప్స్ ఏవైతే ఉంటాయో ఈ వాటర్ పైప్స్ కూడా నిన్న కొనుక్కొచ్చినాము. ఫామ్ మొత్తం సెట్ చేయాలంటే చాలా ఇబ్బంది అయింది. ఇద్దరమే ఉన్నాము. ఇక్కడ బయట ఎవరు పనులు కూడా తొందర దొరకట్లేదు కాబట్టి చాలా లేట్ అయిపోయింది. ఇంకా మిగతా ఏదైతే ఉంటుందో అది ఎలాగైనా ఈరోజు కింద మీద పడి మొత్తం ఎలాగైనా కంప్లీట్ చేస్తాము. ఇక్కడ ఇది ఏంటంటే కొంచెం రిస్క్ ఉంటుంది, కానీ కంప్లీట్ చేసుకుంటే తర్వాత మనకే ఈజీగా ఉంటుంది. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.